ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రతి పల్లెకు TDP ప్రజాయాత్ర కార్యక్రమంలో భాగంగా దొనకొండ మండలం పెద్దన్నపాలెం గ్రామంలో బీసీ నాయకులు బత్తుల గాలయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా గాలయ్య మాట్లాడుతూ బీసీల కోసం TDP పార్టీ నిరంతరం అండగా ఉంటుందని, వైసీపీ ప్రభుత్వం బీసీలకు తీవ్ర అన్యాయం చేసిందని అన్నారు. అనంతరం TDP ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో TDP అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు డ్వాక్రా సంఘాలు పెట్టి మహిళలను మహారాణులు చేశారన్నారు. మహిళలకు అన్ని రంగాల్లో TDP ఉచిత స్థానం కల్పించిందని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో మహిళలకు గౌరవం లేదని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగస్తులను వేధిస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ పార్టీని తుదిముట్టించడానికి అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కటారి గోపాల్, కృష్ణ, దండూరి గురవయ్య, పెద్దకాసయ్య, గార్లపాటి గోపాల్, తిరుమలయ్య, సుబ్బారావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పోయే వరకు మనందరం పోరాడాలి. ఇప్పటికే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత కోల్పోయాడు, హక్కు కోల్పోయాడు. కాబట్టి మనందరం తెలుసుకొని రాబోయే ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, పేదల అభ్యున్నతి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన.
జై జనసేన, జై TDP.